అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం కొట్నాపల్లి నల్లరాయి క్వారీ వల్ల ఆయా గ్రామాల గిరిజనులు పడుతున్న సమస్యలు, ఇబ్బందులు తారస్థాయికి చేరాయి అని స్థానికులు వాపోతున్నారు. సోమవారం గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ, గతంలో జాతీయ రహదారి కోసం మేము క్వారీ రన్ చేసుకునేందుకు ఇచ్చాము అని, కానీ నేడు సమయం పూర్తయిన తర్వాత కూడా అక్రమంగా క్వారీ తవ్వకాలు చేస్తున్నారని, అంతేకాకుండా గతంలో కన్నా ఇప్పుడు బ్లాస్టింగ్ తీవ్రత పెంచడం వల్ల మొన్నటి వరకు ఆస్తి నష్టం జరిగింది అని అన్నారు. ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడింది అని, దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే ఇప్పుడు బ్లాస్టింగ్ జరిగే సమయంలో వెలువడే విష వాయువుల వలన అనేక రోగాల బారిన పడుతున్నామని, అంతేకాకుండా కనీసం అన్నం కూడా తినలేని పరిస్థితిలో ఉన్నామని, బ్లాస్టింగ్ చేసే సమయంలో వెలువడే దుమ్ము ధూళి పంట పొలాలపై పడడంతో పంట పొలాలు కూడా పాడైపోతున్నాయి అని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కావున అధికారులు మా సమస్యలో ఇబ్బందులు గుర్తించి ఈ అక్రమ నల్లరాయి క్వారీ నిలిపివేయాలి అని గ్రామస్తులు కోరుతున్నారు.
నమస్కారం సార్, నా పేరు కురసిటి బాబు, మాది సక్రపుట్టు గ్రామము. మా కొట్నపల్లి క్వారీ ఇంతకుముందు హైవే వలన మేము క్వారీ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు ఇస్తే బాగుండదేమో అనే ఉద్దేశంతో మేము అనుమతించాము. హైవే మనకు హైవే వస్తుంది అనే ఉద్దేశంతో. కానీ దాని లీజు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ క్వారీ మళ్ళీ కొనసాగిస్తూనే బ్లాస్టింగ్ చేపడుతున్నారు. ఆ బ్లాస్టింగ్ వల్ల అనేక కెమికల్ వాసన వచ్చి మా ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ కానీ, తర్వాత వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కానీ, తర్వాత వయసులో ఉన్న మేము మాలాంటి వాళ్ళం కానీ, యువతలు కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. అలాగే దాని పేలుడు వైబ్రేషన్ వల్ల చాలా నష్టానికి గురవుతుంది మా చుట్టుపక్కల ఊళ్ళకు. దయచేసి ఇవన్నీ మాకు మీరు ప్రభుత్వం వారు ఆపినట్లయితే మా జీవితాలు ముందు ముందుగా బాగుంటాయి సార్. దయచేసి ఈ క్వారీని ఆపండి సార్, ప్లీజ్.
నమస్తే అండి, నా పేరు కొర్ర సుబ్బలక్ష్మి. మా ఊరు చక్రపుట్టు, మాది Kotnapalli Panchayath అండి. Kotnapalli ఉండే క్వారీ వల్ల మా ఇల్లులు పగిలిపోతున్నాయండి. మా రేకులు కూడా అన్నీ పగిలిపోతున్నాయండి. శబ్దం వల్ల చిన్న చిన్న పిల్లలు కూడా భయపడిపోతున్నారండి. పైగా ఏంటంటే మా ఊరు పైన పెద్ద రాయి ఉందండి. ఆ శబ్దం వల్ల రాయి కనుక వచ్చిందంటే మా గ్రామస్తులంతా చనిపోయే అవకాశాలు ఉన్నాయండి. దానివల్ల మీ ప్రభుత్వం కానీ వచ్చి మరి మంచి చేస్తారని కోరుకుంటున్నానండి. దయచేసి క్వారీని ఆపి మా ప్రాణాలని కాపాడండి సార్.